హలో అందరికీ, నేను ఈరోజు మెంతికూర టమాటా కర్రీ రెసిపీ చూపిద్దామని వచ్చానండి. దాని తయారీ విధానం చూసుకుందామా? ఫస్ట్ కడాయి పెట్టుకోవాలండి స్టవ్ మీద. దాంట్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఒక two spoons to three spoons oil వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మంచిగా వేగనివ్వాలండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు వేసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను నేను. ఆనియన్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి మీ రుచికి తగినంత. నేనైతే టూ స్పూన్స్ సాల్ట్ తీసుకున్నాను. ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మెంతి కూర నేను రెండు కట్టల మెంతి కూర తీసుకున్నానండి, చిన్న కట్టలు. దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం దాంట్లో ఉన్న చేదు అనేది పోతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అలా వేగిన తర్వాత టమాటో తీసుకున్నానండి. నేను ఒక పావు కిలో టమాటా తీసుకున్నాను. పావు కిలో టమాటా తీసుకొని దాంట్లో మంచిగా వేగనివ్వాలి. దాన్ని కూడా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. టమాటోలో ఉన్న నీరంతా బయటికి వస్తుంది. అట్లా అలా వచ్చిన తర్వాత మ్యాష్ చేసుకోవాలండి టమాటాని. ఎందుకంటే వక్కలు వక్కలుగా ఉంటే కొంచెం టేస్ట్ బాగోదు. మ్యాష్ చేసుకొని మెత్తగా చేసుకొని దాంట్లోకి రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు మీకు ఎంత తినాలంటే అంత వేసుకోవచ్చు. కారం యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా మూత పెట్టుకొని మగ్గనిచ్చాను. హెల్త్కి చాలా మంచిదండి మెంతి కూర. ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర చల్లుకున్నాను. కొత్తిమీర చల్లుకొని ఇంకొక టూ మినిట్స్ అలా కలుపుకొని మసాలా చల్లుకున్నానండి. లాస్ట్లో ధనియాల పొడి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.